ఈ వీడియోని పూర్తిగా చూడండి, వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.
అందరికీ నమస్కారం అండి.
ప్లీజ్.
Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము అంబేద్కర్ నగర్లో ఉన్న సాయి నీల దంపతులు వాళ్ళ ఇంటికి వచ్చినామండి. వాళ్ళ అన్నగారైన సుబ్రహ్మణ్యం గారు కూడా ఉన్నారు. వీళ్ళు బ్లైండ్ పర్సన్స్. వీళ్ళు స్వయం కృషిగా నాలుగు కోడళ్ళ మధ్యలో ఉండి పాటలు పాడుకుంటారు. పాటలు చాలా అద్భుతంగా పాడతారండి. నేను ఒకసారి వాళ్ళని కలవడం జరిగింది. అక్క మా ఇంటికి వచ్చి మీరు ఒకసారి మా ఇంటికి రండి అక్క అని అడిగారనమాట. తప్పకుండా తమ్ముడు అని ఈరోజు వాళ్ళ సాయి వాళ్ళ ఇంటికి వచ్చినాను. అక్క మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తారా అని. ఏ విషయంగా హెల్ప్ చేయాలి, దేని గురించి నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారు, ఆ విషయాలు సాయి వాళ్ళని అడిగి కనుక్కుందామా? ఫ్రెండ్స్ రండి, సాయి వాళ్ళని దేని గురించి మనల్ని ఇన్వైట్ చేశారో కనుక్కుందాం. సాయి నమస్తే అండి.
నమస్తే.
సాయి నీలా బాగుండావమ్మా?
బాగున్నాం అక్క, మీరు బాగున్నారా?
బాగున్నాం. సుబ్రహ్మణ్యం గారు బాగుండారా? నమస్తే. దేని గురించి మమ్మల్ని ఇన్వైట్ చేశారు ఇక్కడికి?
ఇక్కడ ఇక్కడ మేము ఫ్యామిలీ కాబట్టి ఇక్కడ సపరేట్ గా ఉన్నాం మేడం.
ఓకే.
ఇదే లైన్ లో లాస్ట్ కి మా బ్లైండ్స్ the ఒక అంటే ఎడ్యుకేషన్స్ అయిపోయిన వాళ్ళది లాస్ట్ లో ఒక 10 మెంబర్స్ 20 మెంబర్స్ దాకా.
ఒక 20 మంది బ్లైండ్స్ ఉండారు.
అవును.
ఆహా, మీరు సపరేట్ గా ఉండారా? ఫ్యామిలీయా?
అంటే ఫ్యామిలీ కాబట్టి సపరేట్ గా ఉన్నాం.
ఓకే.
అక్కడ పోతాం ఇప్పుడు, ఉండేది మాత్రం ఇక్కడ ఉంటాం.
ఆహా, ఓకే. అట్లాగే నన్ను ఈ ఇంటి దాకా రమ్మన్నారు, ఏ విషయంగా అండి?
ఇప్పుడు మాకు మేడం ఏంటంటే ఇప్పుడు మేమున్న రెంట్ ఈ హౌస్ మేడం, ఇది rent house.
Rent house. Okay.
ఈ రెంట్ కట్టుకోవడానికి మాకు వచ్చే పెన్షన్ 6,000 అనమాట.
మీ ఒక్కళ్ళకే వస్తుందా? మీ వైఫ్కి రావట్లేదా?
రాదు మేడం.
ఎందుకని రావట్లేదు?
తనకు యాక్చువల్గా మాకు మ్యారేజ్ అయ్యి 1 year అయింది.
సరే.
ఇక్కడికి ఆధార్ కార్డు ఒకటి షిఫ్ట్ చేశాను. మిగతా రేషన్ కార్డుల కోసం వాటి కోసం వీటి కోసం నేను దాదాపు ఒక నెల రోజుల నుంచి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా, ఎవరు పట్టించుకోవడం లేదు దాని గురించి.
ఎవరు పట్టించుకోలేదు.
అవును మేడం. సో అందుకనేసి ఇప్పుడు కూడా రేపు కూడా వెళ్ళాలి అనేసి నేను అనుకుంటున్నాను కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి.
ఓకే. తను ఎలిజిబుల్ అయినా కానీ రేషన్ కార్డు లేని దాని మూలకంగా తనకి పెన్షన్ రావట్లేదు.
పెన్షన్ రావట్లేదు.
ఓకే.
ఇంకొకటి సదరం కూడా లేదు మేడం.
సదరం సర్టిఫికేట్ లేదు. రేషన్ కార్డు ఉంటేనే సదరం అప్లై చేసుకోవాలనా?
అవును అవును మేడం. ఈ రెండు పెండింగ్లో ఉండడం వలన దాదాపు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కోసమే దాదాపు ఒక నెల రోజులు తిరిగాం మేడం. మళ్ళీ మేము సచివాలయాల చుట్టూ ఎవరు పట్టించుకోకపోతే ఒక నెల రోజులు కింద కలెక్టర్ ఆఫీస్ గారిని, కలెక్టర్ గారిని, జేసీ గారిని కలిస్తే,
సరే. కలెక్టర్ గారిని కలిశారు మీరు?
జాయింట్ కలెక్టర్ గారిని కలిసాము.
జాయింట్ కలెక్టర్ గారు ఏం చెప్పారండి సాయి?
అతని కింద ఉన్నటువంటి సెక్యూరిటీ చైతన్య గారికి చెప్పారండి, వీళ్ళు తిరగకుండా వీళ్ళ పనులు ఇక్కడ నుంచి అయిపోవాలి, అవసరమైతే నేను ఎక్కడి వరకైనా ఫైట్ చేస్తాను, ఎక్కడి నుంచి అయినా నేను వీళ్ళ గురించి ఎవరితో మాట్లాడమన్నా మాట్లాడతాను, వీళ్ళ పనులు అన్నీ అయ్యేటట్టు చూడు అనేసి చెప్పినారు.
ఏమని? ఓకే ఓకే.
అతను కొత్త హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఒకటి చేయించారు. అప్పటి నుంచి అదొకటి చేయించారు.
House hold map.
దాని తర్వాత ఏం చేయలేదు మేడం. అప్పటి నుంచి నేను అతనికి మెసేజ్లు పెట్టడం జరుగుతూనే ఉంది. అతను చూస్తున్నారు కానీ రిప్లై కూడా ఇవ్వడం లేదు.
సరే అండి, ఇప్పుడు మీరెందుకు మెయిన్ గా పిలిపించడానికి కారణం ఏంటంటారు?
మాకి
మాకి మేడం హౌస్ రెంట్ ఒకటి చాలా ఇబ్బందిగా ఉంది.
ఒకరికి పెన్షన్ వస్తుంది కాబట్టి మాకు ఏమేమి.
ఒక్కళ్ళ పెన్షన్ తో మీరు బతకడం కష్టంగా ఉంది, ఇంటి రెంట్ కట్టుకోలేకపోతున్నారు,
తర్వాత ప్రొవిజన్స్ కి వీటికి కూడా కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది మేడం.
ఇబ్బందిగా ఉంది. ఎవరైనా దాతలు దయతలిచి వీళ్ళకి హౌస్ రెంట్ కి లేదా సరుకులకైనా సహాయం చేయాలని మమ్మల్ని Latha Reality యూట్యూబ్ ఛానల్ని ఆశ్రయించినారు.
అవును
తద్వారాగా నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, వీళ్ళు నాడుకోడల్లో ఉండి చక్కగా పాటలు పాడుకుంటున్నారు, కానీ వీళ్ళు బతకడం చాలా కష్టంగా అవుతుందండి. వీళ్ళు ఇక్కడి నుంచి సౌండ్ బాక్సులు అవి ఉంటాయి కదండి, ఆటోకి 300 కడుతున్నారు, వాళ్ళకు వచ్చేది 500 అంట. ఆ 200లో మేము బతకడం చాలా కష్టంగా ఉంది మేడం అని చెప్తున్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీలో ఎవరికైనా మానవత్వం ఉండి మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే సాయి సాయి నీల ఈ దంపతులకి రెంట్గా కానీ ప్రొవిజన్ గా కానీ ఎవరైనా అందజేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. అట్లాగే ఇంత దూరం వచ్చినాం కాబట్టి వీళ్ళకి స్టిక్కులు, కొన్ని సోపులు Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ఒకళ్ళు అందించారు. ఆ అందించిన వాళ్ళు రాలేరు కాబట్టి నేను వాళ్ళ తరఫున తీసుకొచ్చి వీళ్ళకి అందజేస్తున్నాను. ఇటీ అమ్మ సుబ్రహ్మణ్యం గారు, సాయి గారు, సాయి నీల ఉందమ్మా. అట్లాగే ఇగో సోపులు ఇదిగోండి సాయి నీల, ఇవి అందించినాను నేను. మరికొంతమంది ఇలాగే దాతలు ముందుకొచ్చి వీళ్ళు మీరు ఏమనుకుంటున్నారు అదే కదా మీకు provisions
Provisions rent madam.
Rent. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మెయిన్ గా వీళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేదు, తద్వారా వీళ్ళు కోరుకుంటుంది ఏంటంటే నిత్యావసర సరుకులు, రూమ్ రెంట్ కడితే బాగుంటుంది అని అభ్యర్థిస్తున్నారు. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. ఎవరైనా కానీ ఈ కింద కనిపిస్తున్నటువంటి వీళ్ళ మీకు ఫోన్ నెంబర్ ఉంటే మీరే చెప్పండి.
6303792281 మేడం.
ఈ నెంబర్కి కామెంట్ అయినా చేయండి, వాళ్ళతో డైరెక్ట్గా అయినా మాట్లాడండి.
ఇంకొకసారి స్లోగా చెప్పండి. ఇంకోసారి స్లోగా చెప్పండి నెంబర్.
6303792281.
ఈ నంబర్కి కాల్ చేయండి, వాళ్ళతో మాట్లాడవచ్చు. మీరేమైనా నాతో మాట్లాడాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thanks for watching.